జమ్మికుంట మండలంలోని ఆబాది జమ్మికుంట, తనుగుల, వావిలాల, ఇల్లంతకుంట మండలంలోని ఇల్లంతకుంట, మాల్యాల, సిరిసేడు, బూసునూరు రైతు వేదికలలో రైతు నేస్తం అనే కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోని రైతాంగం మరింత అభివృద్ధి చెందేందుకు రైతు వేదికల ద్వారా వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి పలు అంశాలను గురించి వివరించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రైతులు అన్ని రకాల లబ్ధి పొందాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు సన్నవడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని పేర్కొన్నారు. అంతేకాకుండా రైతులకు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించడం జరుగుతుందని, రైతులు మరింతగా అభివృద్ధి చెంది పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షిస్తున్న రైతులకు వ్యవసాయ సాగులో అవలంబించవలసిన పద్ధతులను గురించి మరియు సాగు చేయవలసిన పంటలను గురించి వివరించారు. ఈ సందర్భంగా మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరు స్వప్న సదానందం మాట్లాడుతూ రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భీమేష్, ఏవో ఖాదర్ హుసేన్, మాజీ సర్పంచ్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కష్టాలలో ఉండి వాళ్ళు కాలిపోతున్న పది మంది కడుపు నింపాలని ఏ రైతాంగం కష్టపడుతుందో ఆ రైతాంగానికి రైతు భరోసా పథకం ద్వారా ఈనాడు ప్రారంభించి తొమ్మిది రోజులు తిరిగే లోపల దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు డెబ్బై వేల పదకొండు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు రైతు భరోసా పథకం కింద నగదు బదిలీ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రులారా.
ఎన్ని ఎకరాల వాళ్ళ చెప్పు. చెప్పడా?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈరోజు రైతుల కోసము ఎన్నో సంక్షేమ సంక్షేమమైన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. అందులో రైతు రుణమాఫీ అయినా, ఐదు వందలు సన్నాలకు బోనస్ అయినా, ఆ సకాలంలో యాసంగి పంటలు పండించిన రైతులకు సకాలంలో వడ్ల కొనుగోలు కేంద్రాలైనా, ఇప్పుడు రెండు మూడు రెండు మూడు రోజుల క్రితము రైతులు పంటల కోసము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మరి శాస్త్రవేత్తలతోటి రై ప్రతి ఒక్క రైతుకు అవగాహన అవగాహన సదస్సులైనా నిర్మించడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ప్ర ప్రతి ఒక్క రైతులు కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రైతు పక్షాన ఎంత కష్టపూరితమైన పనులు చేస్తుంది అంటే రైతే ఒక రాజు అనే ఒక నినాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈరోజు గుర్తించాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రతి ఒక్క రై రైతు అండదండలు ఉంటే ఇంకా సంక్షేమమైన కార్యక్రమాలు ఎన్నో చేపట్టి ప్రతి ఒక్క రైతుకు అందుబాటులోకి తీసుకొస్తుంది కాబట్టి.
సమతుల్యంగా పాడి పంటలతోటి, పశువులతోటి, ఇతరత్ర అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంగతి మీకు తెలిసిందే.
ఇచ్చిన రైతు మహిళలు, రైతన్నలు.
మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండిస్తే సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొంటున్న రాష్ట్రం ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఉంది.